శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి మల్లయ్యకొండ, ఇనుముకొండ, సాధుకొండ, కోటకొండ గిరి ప్రదక్షిణ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం మొదటి గిరి ప్రదక్షిణ జనవరి మూడు శనివారం మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి, వీరభద్ర స్వామి, గౌరమ్మ తల్లి మార్గమధ్యంలోని ఏనుగు మల్లమ్మకు పౌర్ణమి రోజు మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు మల్లయ్యకొండ ఎక్కి దేవతామూర్తులకు ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు చేయించారు. పూజారి ఈశ్వరప్ప స్వామి, సహాయ పూజారి మల్లికార్జున స్వామి, సిబ్బంది, ఈవో మునిరాజా, రికార్డ్ అసిస్టెంట్ కొండకిట్ట భక్తులకు, గిరి ప్రదక్షిణ కళాకారులకు కావలసిన వసతులు కల్పించారు. ఈ సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఇదే రోజు పౌర్ణమి రోజు మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని దేవాదాయ శాఖ, శివార్త యూట్యూబ్ టీవీ దాతల సహకారంతో నిర్వహించారు. దాతలు గిరి ప్రదక్షిణ వాహనాన్ని మల్లయ్యకొండ పాలక మండలి మాజీ ధర్మకర్త మరియు శివార్త విలేకరి శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి సమకూర్చగా చిటికి శివరామరెడ్డి, అడివిపల్లి శివశంకర్ రెడ్డి సహకారం అందించారు. ఉప్పులూరు వాండ్లపల్లి ఆలయ ఆంజనేయ స్వామి ఆలయ పూజారి రమేష్, పల్లాపురం వాండ్లపల్లి డప్పు చంటి, ఉప్పులూరు వాండ్లపల్లి తపలిస్టు కృష్ణప్ప, గిరి ప్రదక్షిణ వాహనం రథసారథి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. మల్లయ్య కొండ కింద తూర్పు వైపున వెలసిన శ్రీ నీలమల్లేశ్వర స్వామివారి ఆలయ పూజారి కృష్ణమూర్తి స్వామి సతీమణి కళాకారులకు అన్నప్రసాద వితరణ చేశారు. గిరి ప్రదక్షిణ మల్లయ్యకొండలో పూజలు చేసుకున్న అనంతరం తంబళ్ళపల్లి, గోపిదిన్ని, ఉప్పులూరు వాండ్లపల్లి, కొటాల, బండ్రేవు, కురమరెడ్డి గారిపల్లి, కేతిరెడ్డి గారిపల్లి, బోదగట్లపల్లి, బత్తినిగారిపల్లి, బత్తినిగారిపల్లి తాండా, గుట్టకిందపల్లి, గుట్టకిందపల్లి తాండా, గుర్రంవాండ్లపల్లి, చెరువు కిందపల్లి, కోటకాడపల్లి, కలిచెర్ల, సిద్ధవరం, శివపురం, వెలిగల్లు, కోటకొండ మీదుగా తంబళ్ళపల్లి చేరుకుంది. నీలమల్లేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాద వితరణ చేస్తున్న పూజారి కృష్ణమూర్తి స్వామి సతీమణి.
శివపురం వైపున్న మల్లయ్య కొండ కింద శ్రీ నేలమల్లేశ్వర స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేస్తున్న నేలమల్లేశ్వర స్వామివారి ఆలయ పూజారి కృష్ణమూర్తి స్వామి.